Manual scavenging చాలా వరకు మనం ఇళ్లలో మాట్లాడుకోవడానికి, దాని గురించి మాట్లాడుకోవడానికి కూడా ఇష్టపడని ఒక పని. ఆ పనిలో కొన్ని వేల లక్షల మంది కార్మికులు దేశవ్యాప్తంగా ఉన్నారు. దీని గురించి ఆలోచించడం కూడా చాలామందికి తలంపులో రాదు. అలాంటిది కొన్ని దశాబ్దాలుగా ఈ విషయంపై పోరాడుతూ దేశవ్యాప్తంగా అనేక సంస్థలను సంఘటితం చేసినటువంటి వ్యక్తి, ఈ పదం రాగానే ప్రతి ఒక్కరికి తలంపుకొచ్చేటువంటి వ్యక్తి bezwada wilson. స్వయంగా ఆయన సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసుల ద్వారా కానీ, ఫీల్డ్లో చేసినటువంటి పోరాటాల ద్వారా కానీ, ఇప్పుడు కొంతవరకైనా దానిపైన అవగాహన వచ్చి ఆ పనిలో ఉన్న వ్యక్తుల గురించి ఆలోచిస్తున్నామంటే దానికి కారణం ఆయన. అయితే ఇప్పటికీ కూడా మనం ఎక్కడ చూసినా ఎన్ని పోరాటాల తర్వాత కూడా స్కావెంజింగ్ వర్క్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి మన వీధుల్లో కానీ, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంత పోరాటం తర్వాత కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ABP network ideas of India వేదికగా ఈ ఇష్యూని టేకప్ చేసింది. పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రాలేదు. కేవలం ఒకరు ఇద్దరు ఆలోచిస్తే కాదు, సంఘటితంగా ప్రతి ఒక్కరూ పోరాడితేనే దీని గురించి ఎరాడికేషన్ జరుగుతుంది అన్నారు. కొంచెం దీనికి సంబంధించి విపులంగా ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే. Sir, it is known fact, మీరు ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాలుగా చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, when you are in NAC, National Advisory కౌన్సిల్గా ఉన్నప్పుడు, సో అన్ని రాష్ట్రాలు ఒక టాస్క్ ఫోర్స్ ఫామ్ చేసి 2012 కల్లా మొత్తం ఎరాడికేషన్ అయిపోవాలి అనేది ఒక పెద్ద బిగ్గర్ ఎయిమ్ పెట్టుకున్నారు కదా. మరి అది జరిగి కూడా ఇంకో 12 ఏళ్ళు పూర్తయింది. ఎందుకని?
అంటే ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారడం అనేది ఒక ఎత్తు, దాంతోపాటు ప్రజల్లో చైతన్యం కూడా చాలా తక్కువగా ఉండేది. అప్పుడు 2008, 9, 10లో సఫాయి కర్మచారి ఆందోళన దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు ద్వారా, తర్వాత ప్రభుత్వాలు కూడా, రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పనిచేశాయి. 2010 తర్వాత దానికి సంబంధించిన మీరు చెప్పిన టాస్క్ ఫోర్స్ అవన్నీ నియమించారు. 2014లో ప్రభుత్వం మారిన తర్వాత క్రితం ప్రభుత్వం చేసిన పని కాబట్టి ఏమో ఈ ప్రభుత్వం దాని పట్ల అంత ఆసక్తి కనపరచక వాళ్ళు ఏం చేశారంటే ఇంకొక area in same sanitation sector మరుగుదొడ్లని కట్టడం, నిర్మించడం అనే దాని మీద వాళ్ళు పెద్ద ఎత్తున చేశారు. అందువల్ల ఇది కొంచెం మరుగున పడిపోయింది.
మరుగుదొడ్లు కట్టడమే ప్రత్యామ్నాయమా వీళ్ళకి సంబంధించి అనేది?
మరుగుదొడ్లు కట్టడం అనేది ఇంకొక విషయం, ఇక్కడ పనిచేసే వ్యక్తులకి వాళ్ళకి పునర్వాసం కల్పించడము, విముక్తి కల్పించడం అనేది ఇంకొక విషయం. రెండు వేరు వేరు విషయాలు. కానీ వీళ్ళు మరుగుదొడ్లు నిర్మించడంలో ఎక్కువ ఆసక్తిని కనపరిచారు.
సార్, మన దగ్గర అదొక టాబూ కదా చూడ్డానికి కానీ ఇవన్నీ కూడా. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఓ పక్కనేమో ఇంటర్నేషనల్ స్టేజ్ మీద భారత్ చాలా షైన్ అవుతుంది అని చెప్పుకుంటూ, ఒక చెప్పుకోవాలంటే బహుశా వరల్డ్లో కూడా ఎక్కువ మంది సఫాయి కర్మచారి ఉండేది ఇండియాలోనే అనుకోవచ్చు మనం.
అవును అవును.
అది ఒకటేమవుతుందనంటే ఈ దేశంలో ప్రత్యేకంగా కులం అనేది ఒక యునిక్ ఇది, దాన్ని మనం సరిగా అర్థం చేసుకోలేము.
ఎస్.
రెండోది, కొంతమంది అయితే దాన్ని చెప్పుకొని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. మరి కొంతమంది వేరే వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అయ్యేటప్పుడు వాళ్ళు ఎవరో ఒకరు ఇన్ఫీరియారిటీకి గురవుతూ ఉంటారు. ఆ విషయాన్ని అక్సెప్ట్ చేయడానికి కూడా సభ్య సమాజం ఇక్కడ తయారుగా లేదు. ఆ కారణంతో కులము, రెండోది పితృస్వామ్యము. ఈ స్త్రీలు ఎవరో దొడ్లు శుభ్రం చేస్తున్నారు, మా అమ్మ నాకు శుభ్రం చేసింది, పసిపిల్లలకి శుభ్రం చేస్తారు, అట్లా ఇంకో నలుగురు ఐదుగురికి చేస్తే ఏమవుతుందని ఒక మేల్ డామినేటెడ్ మైండ్ సెట్ కూడా ఒకటి కారణం. రెండోది, వీళ్ళు దళితులు ఇంక వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు పుట్టిందే ఇందుకోసం కదా అనే ఒక భావన కూడా ఉన్నది. సో రెండింటినీ మనము పూర్తిగా సమూలంగా ధ్వంసం చేయకుండా ఐడియాలజీస్ అలాగే పెట్టుకొని మనం ఏదో రెండు మెషిన్లు తీసుకొని వచ్చి ఎక్కడో ఒక చోట ఇచ్చి మేము మార్చేస్తున్నామనే ఒక అపోహకి మనమే గురయ్యి మనల్ని మనమే మోసం చేస్తాం.
సార్, పబ్లిక్లో మార్పు అనేది అంత ఈజీగా సాధ్యం కాదు. ఇప్పుడు మనకి ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తర్వాత కూడా not only this, చాలా విషయాల మీద మన మైండ్ సెట్ అనేది మేడప్ అవ్వలేదు. అది పక్కన పెట్టి ఎన్ఫోర్స్మెంట్గా చేయాలి అంటే మీరు దానికి కూడా ట్రై చేశారు, సుప్రీంకోర్టు ద్వారా ట్రై చేశారు, ఎన్ఐసి ద్వారా ట్రై చేశారు. ఎన్ఫోర్స్మెంట్ ద్వారా కూడా చేయాలి అనేది అదొకటే మార్గం అన్నారు. అది కూడా కాకుంటే సింపుల్గా ఇది మొత్తం ఎరాడికేట్ అవ్వాలంటే బై ఫోర్స్ ఏం చేస్తే అవుతుంది అని అంటారు?
లా ఎన్ఫోర్స్మెంట్ అనేది ఎందుకంటే న్యాయబద్ధం చట్టబద్ధ పాలన అనేది జరుగుతుంది. ప్రభుత్వాలకి రాజనైతిక వాళ్ళకు ఒక ఇచ్ఛాశక్తి ఉంటుంది కదా, ఇది చేయాలి, ఆ పొలిటికల్ will లేదు. వాళ్ళు ఇదేదో అందరి కోసము ఎవరికి దగ్గర మనకి మన సిగ్గు పోతాది కనుక ఇది చేయాలనేదే కానీ అసలు మన పౌరులని మనం ఇలాంటి పనుల్లో నియుక్తం చేసి మనం ఎట్లా గొప్ప స్వాతంత్ర దేశంగా మనం గుర్తించగలము లేక అనుకోగలము అనే ఒక స్మాల్ థింగ్ కూడా మన పాలకులకి ఎవరికి మనసులోకి రాదు.
నేను లా ఎన్ఫోర్స్ చేయాల్సింది గవర్నమెంటే. నేను ఇక్కడ ఒక పాయింట్ చెప్తా. సిటీల్లో ఉండే అన్ని యూజీడీలు హ్యాండ్ చేసేది మొత్తం కూడా గవర్నమెంటే. గవర్నమెంటే వాళ్ళని వినియోగిస్తుంది కదా, మరి అసలు మన గవర్నమెంట్ తప్పు ఉంది కదా ఇందులో చెప్పాలంటే.
అదే ఇప్పుడు మేజర్ చట్టం చేసింది వాళ్ళే.
ఎందుకంటే
అంటే చట్టం ఎందుకోసం చేశారు? చేయాలి, మనం ఎలాగైనా దీంట్లో నుండి విముక్తి కావాలని చేయరు. ఏదో ఒక ఉద్యమాలు వెనకుండి ప్రెషర్ పెడితే చేసేస్తారు, చేసి అక్కడ పడేసి ఇంకా సైలెంట్గా ఉంటారు. ఒక్కరిని కూడా ఎక్కడ ఇంతవరకు పనిష్మెంట్ చేయలేదు, కేసులు వేయరు. ఇప్పుడు ఏదైనా కూడా నాకు తెలిసినంత వరకు నా అనుభవంలో ఒక ప్రజాస్వామ్యంలో రాజకీయంగా ఒక నిర్ణయం అయితే తీసుకొని బలంగా బలీయంగా దాని గురించి చేస్తే తప్పనిసరిగా జరుగుతుంది. ఏదైనా పోలియో నిర్మూలన చేసేసారు. ఎందుకనంటే అందరూ దాని మీద దానికి వ్యతిరేకత ఉండదు. ఇక్కడ ఏముంటుంది, ప్రతిదీ చేయడానికి ముందే వీళ్ళే అనుకుంటారు ఇది జరుగుతుందా లేదా, తర్వాత రెండో వేరే ప్రయారిటీ. సో వాళ్ళ ప్రయారిటీస్ మారుతూ ఉంటాయి. ఇవి సోషల్ ఈవిల్స్.
ఈ సాంఘిక దురాచారం కిందకు వస్తాయి ఇవన్నీ.
అవును.
ఈ సాంఘిక దురాచారాలని ఏదో ఒక రోజులో ఒక ప్రభుత్వమో ఒక వ్యక్తి చేస్తే జరిగేది కాదు. సమాజం అంతా కూడా దాన్ని గుర్తించాలి. అది జరుగుతూ ఉంటే చూసి చాలా బాధకు గురి కావాలి.
పోలియో అంటే అన్ని కులాలకు వచ్చింది, ఇది కేవలం ఒక్క కులానికే కాబట్టి అని అనొచ్చా మీరు చెప్తున్నారు?
డెఫినెట్గా చెప్పొచ్చు, అది కరెక్ట్గా చెప్పారు మీరు. పోలియో అంటే మనకు కూడా అంటుకుంటుంది ఏమైనా భయము. ఈ అంటరానితనం అనే దాంట్లో ఏముంటుంది అని అంటే కొద్దిమంది వ్యక్తులను మాత్రం మనము కొంచెం దూరంగా, నీచంగా, అవమానకి రీతిలో చూస్తూ ఉంటాము. కానీ మనకు అనిపించదు. అలా చూడడం కూడా నాలో ఉన్నటువంటి ఒక పెద్ద వ్యాధి. నేను ఎలా అసలు ఇంకొకరిని తక్కువగా చూడగలను? ఇది సమానత్వం అనేది ఒక ప్రాతిపదిక కదా ప్రజాస్వామ్యంలోనే. ఒక ఇంగిత జ్ఞానం కూడా ఈ పౌరులు కోల్పోతుంది.
సార్ ప్రాక్టికల్గా ఓ ప్రాబ్లం సార్, ఇప్పుడు ఉన్న సిస్టంలో వాళ్ళని వాడుతూ ఉన్నారు, కొన్ని వేల మంది లక్షల మంది వాడుతున్నారు. దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేయొచ్చు? పోనీ ఏదైనా మెకనైజేషన్ కానీ లేకపోతే ఇంకేదైనా, అది అయితే క్లీన్ చేయడమో లేకపోతే ఇంకేదో చేయడం కావాలి, దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేయొచ్చు అనేది?
ఒకటి డ్రై లెట్రిన్లు క్లీన్ చేసేది, అంటే ఇంకా ఇసుక దొడ్లు అటువంటి ఇంకా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహారు, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలలో ఇంకా ఉన్నాయి. అక్కడ ఇంక వేరే ఆల్టర్నేటివ్ ఏముండదు. ఆ దొడ్లన్నింటినీ ఫ్లష్ అవుట్ టాయిలెట్స్గా కన్వర్ట్ చేసేయాలి. పనిచేసే వ్యక్తులను గుర్తించి వాళ్ళకి పునర్వాసం కల్పించాలి. దానికి ప్రత్యేకమైన ప్రభుత్వ పథకాలు రెడీగా ఉన్నాయి. రెండోది సివేజ్ అండ్ సెప్టిక్ ట్యాంక్. ఈ సెప్టిక్ ట్యాంక్కి ఏమనంటే వాటిని ఇంకా ఏమీ చేయలేము. We have to clean with the machine only. Machine ద్వారానే యాంత్రికంగా క్లియర్. సక్కర్ మెషిన్స్, గల్పర్ మెషిన్స్ అని ఉన్నాయి. కానీ ఒక సిటీలో మనకి ఒక 2, 3, 5 ఉంటాయి. ఒక సిటీకి, పెద్ద సిటీలకి, హైదరాబాద్ లాంటి సిటీ, విజయవాడ లాంటి, విశాఖపట్నం లాంటి సిటీకి చాలా మెషిన్స్ అవసరం అవుతాయి. దాంతోపాటు స్మాల్ టౌన్స్లో కూడా ఇప్పుడు చాలామంది చనిపోతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు దొడ్డి కట్టుకున్నారు. దొడ్డి ఉంటే ప్రతి దొడ్డికి ఒక సెప్టిక్ ట్యాంక్ ఉండాల్సిందే. సెప్టిక్ ట్యాంకులు ఎవరు షేర్ చేసుకోము కదా. సో ఇన్ని సెప్టిక్ ట్యాంక్స్ శుభ్రం చేయడానికి యంత్రాలు ఎక్కడున్నాయి? సివేజ్ ఒకటి ఉంది, సివర్ లైన్స్ అక్కడ లేవు మనకి. ఒకవేళ ఉన్నా కూడా వాటిని సక్రమంగా మనం ఉపయోగించము. అంటే దానికి సక్రమంగా కన్స్ట్రక్షన్ ఉండదు. ఒకవేళ కన్స్ట్రక్షన్ చేసినా కూడా దాని లోపలనే అంత మట్టి, ధూళి, దుమ్ము, అంత చెత్తతో నిండిపోయి ఉంటుంది. అసలు వాటర్ ఫ్లో కాదు. సో వీటిని సక్రమంగా పర్యవేక్షణ చేస్తూ వాటిని మెయింటైన్ చేయడం ఒకటి, దానికి ఒక సపరేట్ టెక్నాలజీ ఒకటి అవసరం అవుతుంది. ఎందుకనంటే ఒకవేళ లోపల ఏదన్నా వ్యర్థాలు తగులుకుంటే మనుషులు లోపలికి దిగి తీస్తున్నారు. ఆ తీసేటప్పుడు వాళ్ళు చనిపోతున్నారు. అట్లా చనిపోయిన వాళ్ళు ఇప్పటికి మనకు దాదాపు ఒక 1230 పీపుల్ అలాగా ఉన్నారు మన దగ్గర, మన లెక్కలోనే ఉన్నారు. సో ఇది నంబర్స్ 1300 నుండి 2360 వరకు పెరిగిపోయింది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా.
వాటిని how do we actually stop, అది ఒకటి. రెండోది యంత్రాలు కూడా కావాలి కదా. యంత్రాలు ఎవరు చేయాలి? ప్రభుత్వం చేయాలి. ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు? యంత్రాలనే పేరుతో ఐఐటీలు, స్టూడెంట్స్, చిన్న కంపెనీలకు చెప్తుంది. మనము ఆలోచన చేసే సమస్య 140 కోట్ల మందికి సంబంధించిన సమస్య.
అసలు ఇతర దేశాలు ఎలా జరుగుతుంది చూసి డంప్ చేసుకోవచ్చు యంత్రాలన్నీ.
Technology is already available. అన్ని చోట్ల దానికి సంబంధించిన నైపుణ్యము అవన్నీ ఆల్రెడీ ఉన్నాయి. దాన్ని టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకోవాలా, మనం మెషిన్ని ఆధునీకరించాలి.
నాకు పర్సనల్గా కూడా ఒక ప్రాబ్లం అనిపిస్తుంటుంది. manual scavenging ఒకటే కాకుండా వీధుల్లో శుభ్రం చేసేవాళ్ళు, మన డస్ట్బిన్లు ఎత్తుకెళ్ళే వాళ్ళు, లేకపోతే డంపింగ్ యార్డ్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళకి ఇస్తుంది 15,000. అతి కష్టం మీద 15,000, ఏజెన్సీలు పిండుకొని 12,000 ఎంత వస్తాయి. కనీసం అంత మంచి పని సాఫ్ చేసే వాళ్ళకి కనీసం ఒక గౌరవప్రదమైన జీతం ఇవ్వాలని కూడా ఎందుకు ప్రభుత్వాలు ఆలోచించు? ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ స్టేట్ గవర్నమెంట్ చూసినా కూడా ఎందుకని అంత ఇది?
వాళ్ళు ఇప్పుడు ఏం చేశారని అంటే దాదాపు అన్నిటిని ప్రైవేట్ చేయడం అనేది ఒక ట్రెండ్ అయిపోయింది దేశంలో. ఎసెన్షియల్ యాక్టివిటీస్, ఎసెన్షియల్ సర్వీసెస్ కింద శానిటేషన్ వస్తుంది. దీన్ని మనము అలా ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వకూడదు, కాంట్రాక్టులు నియుక్తం చేయకూడదని సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది. కానీ ప్రభుత్వాలు ఎట్లా, ప్రభుత్వాలన్నీ ఇప్పుడు బిజినెస్ చేయడం మొదలుపెట్టాయి. ప్రభుత్వాలు పౌరులు వాళ్ళ హక్కులు వాటిని ప్రాధాన్యం అనే సంగతి నుండి చాలా దూరం వెళ్ళిపోయినాం మనం. చాలా దూరం వెళ్ళిపోయి ఇప్పుడు దీన్ని ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే తక్కువ డబ్బుతో పని చేయించుకోవచ్చు కదా. అంటే తక్కువ డబ్బుతో పని చేస్తే అర్థమైంది, వాళ్ళు అక్కడ పనిచేసేటువంటి ఎంప్లాయీస్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఆ దోపిడీని ప్రభుత్వమే ప్రోత్సహించడము, ప్రభుత్వమే వాళ్ళని నియమించుకోవడము. వాళ్ళు చనిపోయినప్పుడు ఏమని చెప్తారు, మేము డైరెక్ట్గా వాళ్ళని నియమించుకోలేదు, ప్రైవేట్ కాంట్రాక్టర్ ద్వారా కాబట్టి కాంట్రాక్టర్ is responsible అని వెనక్కి చేతులు కడుక్కోవడం. ప్రభుత్వము తన యొక్క బాధ్యత నుండి దూరం అవడం అనేది ఈ పాస్ట్ ఒక 20-30 సంవత్సరాలు ఈ దేశంలో జరుగుతున్న ఒక ఘోరమైనటువంటి నేరం.
ఫైనల్ క్వశ్చన్ సార్, ఇన్ని సంవత్సరాలు మీరు ట్రై చేశారు, జాతీయ బాడీస్లో ఉండి పనిచేశారు, స్వయంగా చాలా ఉద్యమాలకి ఎస్కేఏ కానీ వీటన్నిటికి కూడా మీరు నేతృత్వం వహించారు. అయినా కానీ ఇప్పటికీ అలా కనిపించడం అనేది మీకు ఏమైనా సరే ఏంటి ఇంత చేసినా కూడా ఇంత జరగలేదనే బాధ ఏమైనా అనిపించిందా మీకు ఎప్పుడన్నా?
అంటే ఇది ఇంటర్ జనరేషనల్ ప్రాబ్లం, అంటే వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఒక సమస్య ఇది. అండ్ దురాచారం, సాంఘిక దురాచారం. ఇది ఒక 3000 సంవత్సరాల నుండి ఉండేటువంటి ఒక కులము, పితృస్వామ్యము, ఒక వృత్తి, వీటన్నిటినీ మిళితమైనది కాబట్టి ఇది ఏదో ఒక రోజులోనో ఓవర్ నైట్లో జరిగిపోతుంది అనే ఒక భ్రమ నాకైతే లేదు. నాకు తెలుసు దీనికి మనము చాలా ఎఫర్ట్స్ ఇంకా పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వ సహకారం ఉంటే మనం చాలా ఎంత త్వరగా అంటే అంత త్వరగా. అంటే నా ఉద్దేశంలో నా విన్నపం ఏమనంటే, చేతులతో మలమూత్రాలు ఎత్తేటువంటి ఒక మహిళ ఈ దేశ పౌరురాలను. అలాంటి పని చేయకుండా ఆపడం అనేది రేపు కాదు, అది ఈ రోజే జరిగితే అది ప్రజాస్వామ్యానికి కూడా మంచిది.
ఇప్పటి వరకు మీరు చేసిన దాని మీద సాటిస్ఫైడ్గా ఉన్నారా? పోనీ ఇంత జరిగింది ఓకే, ఇంతవరకు ఈ పని చేయకపోతే ఈ మాత్రం కూడా అవ్వదు అనేది ఏమన్నా ఉందంటారా?
అంటే సంతృప్తి లేకపోవడం అనేది కాదు, కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఆ సంఖ్య తగ్గుతూ ఉంటే కొంతవరకు సంతోషం అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని వెనక ఒకటేమనంటే చివరి ఆఖరి వ్యక్తి పనిచేసే వాళ్ళు ఉన్నారు, అటువంటిది వాళ్ళు అందులో నుండి విముక్తి అయ్యేంత వరకు మనం ఎప్పుడు కూడా ఇది సంతోషపడడం అనేది మంచిది.
ఒక్క వ్యక్తి ఉన్న అతని గౌరవం తగ్గినా అది తగ్గినట్టే, మొత్తానికి గౌరవం పోయినట్టే,
అది మన సమాజానికే గౌరవం లేదు,
అగౌరవం. ఒక వ్యక్తి గౌరవం తగ్గితే సమాజానికి అగౌరవం ఉంటుంది. Thank you sir.